Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్కి దగ్గరగా ఒక పెద్ద విశాలమైన హౌస్ కోసం చూస్తున్నారో, లేదంటే కనుక ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నారా, లేదంటే కనుక ఒక అపార్ట్మెంట్స్ కోసం కన్స్ట్రక్షన్ కోసం ల్యాండ్ కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మనకి దాదాపుగా 6.5 కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ మనకి 4,75,00,000 రూపాయలకి వస్తుందండి. సో దాదాపుగా మనకి ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకొని మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. దాదాపుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 52 వెడల్పు 75 లోతైతే వస్తుందండి. మొత్తం 430 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, స్ట్రక్చర్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉందండి. మీరు కావాలనుకుంటే యాజ్ it ఈస్గా వాడుకోవచ్చు. ఏరియా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుందండి. మంచి పాష్ ఏరియా, విజయవాడ మెయిన్ సెంటర్కి చాలా చాలా దగ్గరగా ఉంటుందండి. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బందర్ రోడ్ నుంచి సుమారుగా 200 మీటర్ల దూరంలో ఉండే కేపీ నగర్ ఏరియా అనమాట. పడమట్లో one of the best area అండి ఇది. చూస్తున్నారు కదా, లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. సో ఇది బిల్డింగ్ వాల్యుయేషన్ అనేది 0 అండి. ల్యాండ్ వాల్యుయేషన్ ఇక్కడ గజం తక్కువలో తక్కువ 1,50,000 రూపాయలు నడుస్తుందండి. మొత్తం 430 గజాలంటే ఆల్మోస్ట్ మీకు 6,50,00,000 రూపాయలు ల్యాండ్ కాస్టే ఉంది. సో మనకి ఇప్పుడు 4,75,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే ఎక్కడి నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి అది 5 కోట్లు అవ్వచ్చు, 5.5 కోట్లు అయినా అవ్వచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ బడ్జెట్లో మాకు ఓకే అనుకుంటే కనుక తప్పకుండా ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ప్రాపర్టీని విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న యాడ్ నెంబర్ని మా కాంటాక్ట్ నెంబర్కి తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ హౌస్ పరంగా చూసుకుంటే కనుక చుట్టూ సెట్ బ్యాక్సెస్ వదిలేరు, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చిందండి, కార్ పార్కింగ్ కూడా వదిలేరు. లోపల త్రిబుల్ బెడ్రూమ్ లాగా అయితే ప్లాన్ చేశారండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి మీరు ఉండడానికి బాగుంటుందండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.